హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈ రోజు మోతుగూడెం వెళ్ళి పిండ్లు పట్టించుకొచ్చానండి. మొన్న తులసిపాక వెళ్ళాను కదండి, అక్కడ జొన్నలు సోళ్ళు అనేవి తీసుకున్నాను కదండి. ఆ మోతుగూడెం వెళ్ళి పిండి పట్టించుకొని ఇప్పుడే వచ్చానండి. ఆ రోజు నేను అడ్రస్ చెప్పడం మర్చిపోయాను కదండి. తులసిపాక గ్రామం, చింతూరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే అక్కడ అన్ని రకాల పప్పులు దొరుకుతాయండి, ఎవరన్నా తీసుకొచ్చి వెళ్ళి. అలాగే ఈ పిండ్లు ఏంటంటే ఇది సోడి పిండి అండి, చాలా మెత్తగా పట్టించాను, అంబల కాచుకుందాం అనేసి ఈ వీడియో కూడా ఒకసారి చేస్తానండి. ఇవి వచ్చేసి జొన్న పిండి అండి. జొన్న రొట్టెలు అయితే చాలా మంచిదంట కదండి, అందుకని జొన్న రొట్టెల కోసమని ఈ జొన్న పిండి అనేది ఆడించుకున్నాను, మా వారికి నాకు రొట్టెలు చేసుకుందామని. ఇది వచ్చేసి కారం అండి. కారం అయితే సంవత్సరం అంతా నిలవ ఉండేటట్టు, నేను సంవత్సరం అంతా కావాలి కదండి మనకి కారం అనేది, బయట ప్యాకెట్లు కొనుక్కోకుండా ఇలా నేను మిల్లు పట్టించుకుంటానండి. ఇవన్నీ కూడా నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. మీలో ఎంతమంది ఇలా తయారు చేసుకుంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.